హాయ్ అండి, ఇది గుంటూరులో శిల్పారామం. గుంటూరు మనకి శిల్పారామం బాగా develope చేశారు. ఇదంతా మనకి ఎంట్రన్స్ గేట్లు శిల్పారామం అది. ఇది వచ్చేసి మనకి inner ring road phase two చివర మన ఆర్టీఓ ఆఫీస్ దగ్గరలో ఆపోజిట్లో ఉంటుందండి. ఇది మనకి phase two inner ring road చివరగా ఉంటుంది. ఇది ఈ phase two inner ring road ఎట్లా పోతే జేకేసీ కాలేజ్ రోడ్డు వస్తుందండి. ఇది చిల్లీస్కి వెళ్ళే రూటు. ఈ ఫేజ్ టూ చివరిలో మనకి ఈ శిల్పారామం ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్ని ఫేసింగే ఉంటుంది శిల్పారామం. బాగా develope చేస్తున్నారు. ఇది inner ring road phase two అండి చివర. ఈ స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి జేకేసీ కాలేజ్ రోడ్డు వస్తుంది. ఇది ఎంట్రన్స్ ఆర్చ్. ఇది మనం లోపలికి ఎంటర్ అయ్యామండి ఇప్పుడే. ఇది గేటు. ఈ ఎంట్రన్స్లో మనకి ఇది మనకి ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేస్ నుంచి లోపలికి ఎంటర్ అయిన గేట్ ఇది. సో ఈ ఎంట్రన్స్లో ఇక్కడ మనకి విగ్రహం ఉంది. తర్వాత దానికి ఆపోజిట్లోనే ఇట్లా లాన్ లా చేస్తున్నారు, అంత సిట్టింగ్ కూర్చోవడానికి. ఇక్కడ ఈ చిన్న పార్కులో ఇదొక డిజైన్ లా పెట్టున్నారు. ఫ్యామిలీతో వస్తే గుంటూరులో ఎయిట్ వరకే ఓపెన్ ఉంటుందండి. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది. సిక్స్కి అలా వస్తే ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయొచ్చు. లొకేషన్ చాలా బాగుంది.
అటువైపు నుంచి ఆ డిజైను, ఇలా నుంచి చూస్తే ఇది ఎంట్రన్స్. మనం ఒక ఇంట్లోకి ఎంటర్ అయినట్టుగా పెట్టారు ఎంట్రన్స్. తర్వాత ఈ పార్క్ పక్కన వచ్చేసి ఇలా బుద్ధుని విగ్రహం పెట్టారండి. ఎక్సలెంట్గా ఉంది. ఈ వాల్కి వచ్చేసి బుద్ధుని విగ్రహం చాలా బాగుంది, సూపర్ ఎక్సలెంట్గా ఉంది. సో దాని తర్వాత వచ్చేసి మనకి ఇలా పెయింటింగ్ అంతా డిజైన్ చేసి ఉన్నారు. మనకి భరత భరతనాట్యం కానీ కూచిపూడి కానీ ఇట్లా సంగీతానికి సంబంధించి ఇవంతా బాగా డిజైన్ చేశారు. ఇదంతా కూడా మన గుంటూరులోనండి, ఇన్నర్ రింగ్ రోడ్డు phase టూలో శిల్పారామం చాలా బాగా develope చేశారు. సో ఇవంతా కూడా వాళ్ళకి డిజైన్ చేశారు. సో మనకి ఈ వాల్ దాటిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. అన్నీ చేనేత దాంతో తయారు చేశారు. సో మధ్యలో వచ్చేసి ఇది ఇలా పార్క్లా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి షాప్స్లా పెట్టారు. అన్నీ కూడా మనకి వీటితో డిజైన్ చేసిన షాపులు అండి. ఇక్కడ వచ్చి మనకి పిల్లలు ఆడుకోవడానికి ఇట్లా పెట్టాడు పార్క్ లాగా. ఇదంతా సెంటర్లో మనకి పార్క్ లా డిజైన్ చేశారు కూర్చోటానికి. ఆ బిట్వీన్ లా బయట కనపడే లైట్ ఇన్నర్ రింగ్ రోడ్డు. చేనేత డ్రెస్సులు అవి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఈ మధ్యలో పార్క్ అండి.
ఇదంతా ఫ్యామిలీస్ కూర్చోటానికి. ఇవంతా కూడా మనకి వర్షం పడుతుంది, లేదంటే ఇదంతా చిన్నపిల్లలతో బాగా నిండిపోయి బాగా ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఇవన్నీ కూడా కొన్ని విగ్రహాలు ఇక్కడ పెట్టున్నారు. ఇదంతా వచ్చేసి చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండి. ఇదంతా చిల్డ్రన్స్ ప్లే ఏరియా. ఇదంతా పిల్లలు ఆడుకోవడానికి ఎక్సలెంట్గా ఉంటుంది. సో చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా బాగా డిజైన్ చేశారు. సో ఇవంతా కూడా సాంస్కృతిక కళా వేదిక అండి ఇది. ఇక్కడ అన్ని ప్రోగ్రామ్ చేస్తుంటారు. ఈ కళావేదిక దగ్గర ఎవ్రీ సండే సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తుంటారు. ఇదంతా కూడా చిన్నపిల్లల పార్కు. ఇదంతా కూడా మధ్యలో పార్కు, చుట్టూ ఇదేమో మనకి క్యాంటీన్ ఏరియా. సో ఇది అండి గుంటూరు శిల్పారామం. ఎక్సలెంట్గా డెవలప్ చేశారు. చిన్నపిల్లలు ఉంటే కనుక ఫ్యామిలీని తీసుకుని వస్తే హ్యాపీగా ఒక టూ త్రీ అవర్స్ ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. సో లొకేషన్ ప్లేస్ కూడా చాలా బాగుంది కూర్చోడానికి కానీ, ఆ పిల్లలు ఆడుకోవడానికి కానీ. ఇక్కడ సాంస్కృతిక కళా ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా జరుగుతాయి ఎవ్రీ సండే. Thank you అండి.